మహారాష్ట్రలో సీఎం కుర్చీపై ఎవరు కూర్చుంటారు? ప్రస్తుత ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేకు మరోసారి కుర్చీ దక్కుతుందా? దేవేంద్ర ఫడ్నవీస్ లేదా మరో నాయకుడు ఎవరైనా సీఎం పీఠంపై కూర్చుంటారా? ఈ ఉత్కంఠకు మరికొద్ది గంటల్లో తెరపడనుంది. అన్నీ కుదిరితే ఇవాళే కొత్త సీఎంతో ప్రమాణ స్వీకారం చేయించాలని అతిపెద్ద పార్టీగా అవతరించిన బీజేపీ భావిస్తుంది. మహాయుతికి చెందిన ముగ్గురు కీలక నేతలు ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ ఢిల్లీకి చేరుకోనున్నారు. బీజేపీ పెద్దలతో భేటీ తర్వాత సీఎం ఎవరనే దానిపై క్లారిటీ రానుంది. కానీ సీఎం కుర్చీపై చిక్కుముడి వీడడం లేదు. నిన్న రాత్రి తాజ్ హోటల్లో సమావేశమైన షిండే శివసేన వర్గం తమ నేతగా ఏక్నాథ్ షిండేను ఎన్నుకుంది. అలాగే ఈసారి కూడా మహారాష్ట్ర సీఎం పగ్గాలు ఏక్నాథ్ షిండేకే ఇవ్వాలని ఆ పార్టీ కార్యకర్తలు పట్టుబడుతున్నారు. షిండేకు ఉన్న క్లీన్ ఇమేజ్ దృష్ట్యా బీజేపీ పరిగణలోనికి తీసుకోవాలని కోరుతున్నారు. మహాయుతి గెలుపులో ఏక్నాథ్ షిండే కీలక పాత్ర పోషించారనేది వారి వాదన. మరోవైపు ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకున్న తమ పార్టీకే సీఎం పోస్టు దక్కాలనేది బీజేపీ చేస్తున్న వాదన. అయితే మిత్రధర్మాన్ని గౌరవించాలని షిండే శివసేన కోరుతుంది. ఒకవేళ బీజేపీకి సీఎం పోస్ట్ అవకాశం వచ్చినా ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారా అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. మధ్యప్రదేశ్ మాదిరిగా మరో నేతకు అవకాశం ఇచ్చే ఛాన్స్ లేకపోలేదంటున్నాయి కమలం వర్గాలు. ఇక మహారాష్ట్ర అసెంబ్లీకి రేపటితో గడువు ముగియనుంది. ఈ క్రమంలో గెలిచిన పార్టీ లేదా కూటమి 72 గంటల్లోగా కొత్త సర్కార్ను ఏర్పాటు చేయాలి. సమయం తక్కువగా ఉన్న క్రమంలో బీజేపీ కొత్త సర్కారు ఏర్పాటును స్పీడప్ చేస్తుంది. మొత్తానికి మహాపంచాయతీలో సీఎం ప్రతిష్టంభన మరికొద్ది గంటల్లో కొలిక్కొచ్చే అవకాశం ఉంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు,
శ్రావణి, మహారాష్ట్రలో మహాయుతి భారీ విజయాన్ని సాధించింది. కానీ ఇప్పటికీ ముఖ్యమంత్రి విషయంలో మాత్రం ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతుంది. అయితే ఈ విషయం పైన మాత్రం ఈ రోజు ఢిల్లీలో జరిగేటటువంటి సమావేశంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఢిల్లీలోని బీజేపీ అగ్రనాయకులతో సమావేశం అయ్యేందుకు అటు ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఫడ్నవీస్, అజిత్ పవార్లు ఢిల్లీకి రానున్నారు. సో ఢిల్లీలో ఈ రోజు ముఖ్యమంత్రి ఎవరనే దాని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే అటు అజిత్ పవార్ కి సంబంధించినటువంటి ఎన్సీపీ, మరోవైపు ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి శివసేన పార్టీలు వేరువేరుగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో సమావేశాలు నిర్వహించాయి. తమ ఫ్లోర్ లీడర్లను కూడా ఎన్నుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శివసేన ఏక్నాథ్ షిండేను ఫ్లోర్ లీడర్ గా ఎన్నుకుంటే, అటు ఎన్సీపీ అజిత్ పవార్ కు సంబంధించినటువంటి పార్టీలో అజిత్ పవార్ కు ఫ్లోర్ లీడర్ గా ఎన్నుకున్నారు. సో ఈ రోజు జరిగేటటువంటి ఢిల్లీలో జరిగేటటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి ఎవరికి ఇవ్వనున్నారు అనే దాని మీద క్లారిటీ ఇవ్వడంతో పాటు ఎవరైతే ఇతర పార్టీలు అంటే ఈ మహాయుతిలో ఉన్నటువంటి అటు శివసేన కావచ్చు, అజిత్ పవార్ కు సంబంధించినటువంటి ఎన్సీపీ కావచ్చు, వీళ్లకు ఎటువంటి పోర్ట్ఫోలియోలు ఇస్తారనే దాని మీద కూడా ఒక చర్చ జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే శివసేనకు సంబంధించి మాత్రం డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. అంటే ఏదైతే బాల్ ఠాక్రే నుంచి వస్తున్నటువంటి వారసత్వాన్ని కొనసాగిస్తున్న ఏక్నాథ్ షిండేకు ఖచ్చితంగా మహారాష్ట్రకు సంబంధించి ముఖ్యమంత్రిగా కొనసాగించాలి, తను క్లీన్ ఇమేజ్ తో ఉన్నారు, అంతేకాదు బాల్ ఠాక్రే ఆశయాలకు అసలైన వారసుడిగా ఆయనే కనిపిస్తున్నాడంటూ పెద్ద ఎత్తున డిమాండ్ కూడా వినిపిస్తుంది. అయితే ఈ విషయాన్ని మరి బీజేపీ ఎలా తీసుకుంటుంది అనేది కూడా చాలా కీలకం. ఎందుకంటే బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎమర్జ్ అయింది మహారాష్ట్రలో. సో ఖచ్చితంగా ఈ విషయంలో ముఖ్యమంత్రిని నిర్ణయించేటటువంటి విషయంలో బీజేపీదే తుది నిర్ణయం కాబట్టి బీజేపీ ఖచ్చితంగా ఈసారి అంటే వాస్తవానికి ఎప్పుడైతే ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వాన్ని అస్థిరపరిచినటువంటి సమయంలో శివసేన నుంచి ఏక్నాథ్ షిండే బయటకు వచ్చినటువంటి సమయంలో బీజేపీకి కూడా ఎక్కువ సీట్లే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏక్నాథ్ షిండేకే ముఖ్యమంత్రి అవకాశం ఇస్తూ బీజేపీ ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకుంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి మాత్రం బీజేపీ ఛాన్స్ వదలడానికి సిద్ధంగా లేదన్నట్టుగా తెలుస్తుంది. బీజేపీ నుంచే ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ గతంలో అనుభవం ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ కి అవకాశం ఉంటుందా లేదంటే కొత్త వాళ్ళకి ఇస్తారనేది మాత్రం ఇంకా ఉత్కంఠ కొనసాగుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అనుభవజ్ఞులుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులను కావచ్చు, సీనియర్ నేతలను కూడా పక్కన పెట్టి కొత్త వాళ్ళని తెరపైకి తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు మధ్యప్రదేశ్ లో శివరాజ్ సింగ్ చౌహాన్ ను పక్కన పెట్టి కొత్త వాళ్ళని తెరపైకి తీసుకొచ్చారు. సో అదే విధంగా ఇప్పుడు మహారాష్ట్రలో జరగబోతుందా అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. మొత్తానికి ఈ ఎపిసోడ్ కు రేపటిలోగా పులి స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రేపటితో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు పూర్తవుతుంది. ఈలోగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే దానికి కావాల్సినటువంటి సమావేశాలు ఈ రోజు కొంత కీలకం కానున్నాయని చెప్పుకోవచ్చు. శ్రావణి,
ఎస్ రాజు, స్పెక్యులేషన్స్ వైజ్ గా సీఎం పీఠం ఒకవేళ బీజేపీకే దక్కితే ఫడ్నవీస్ కాకుండా ఇంకెవరి పేర్లు తెరపైకి వస్తున్నాయి?
ఇప్పటి వరకు బీజేపీ అగ్రనాయకత్వం ఈ విషయంలో ఎలా ఆలోచిస్తుందనే దాని మీద మాత్రం బయట పడలేదని చెప్పుకోవచ్చు. అయితే వాస్తవానికి చూస్తే కొంత ఏదైతే బాల్ ఠాక్రే వారసులుగా కావచ్చు, మరాఠాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి నినాదం మహారాష్ట్రలో కొనసాగుతుంది. మరాఠీగా అటు ఏక్నాథ్ షిండే కూడా ఆయనకు అందుకే అక్కడ ఉన్నటువంటి ప్రజలు మద్దతు ఇచ్చారనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో దేవేంద్ర ఫడ్నవీస్ ను కాదనుకున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మరాఠా వ్యక్తికి మాత్రమే ఈ అవకాశం ఇచ్చే ఇస్తారనే దాని మీద చర్చ జరుగుతుంది. అయితే దానికి సంబంధించి మొత్తం పార్టీలో గెలిచినటువంటి ఈ 133 మందిలో ఎవరికి అవకాశం ఇస్తారనేది మాత్రం ఇంకా సస్పెన్స్ గానే కొనసాగుతుంది. అయితే ఖచ్చితంగా మరాఠా నినాదం, హిందూ నినాదానికి సంబంధించినటువంటి అంశమే కీలకంగా మారబోతుందనేది చెప్తున్నారు. మరోపక్క ఏ విధంగానైతే ఏక్ హైతో సేఫ్ రైతా అని ప్రధానమంత్రి మోడీ చెప్పారో ఆ అంశం పైనే ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే పార్టీలో కూడా ఈ మహాయుతిలో ఎక్కడ ఎటువంటి విభేదాలు లేకుండా ఎవరు ఈ ముఖ్యమంత్రి విషయంలో ఒక నిర్ణయం జరిగితే ఖచ్చితంగా దానికి అందరూ ఆమోదించేలానే పూర్తి స్థాయిలో అటు బీజేపీ అగ్రనాయకత్వం, దాంతో పాటు ఏక్నాథ్ షిండే కావచ్చు, అజిత్ పవార్లతో ప్రత్యేక సంప్రదింపులు అయితే జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Shravani.
Right Raju, thanks for the updates.